పదమూడో తారీఖున పాతపట్నం బస్సు యాత్ర, సామాజిక యాత్ర అనేసి నాయకులందరూ వచ్చారు. మరి ఈ నాయకుల్ని పాతపట్నం ఎంత డెవలప్ అయింది, ఏ వీధులు ఎలాగున్నాయి, ఏ రోడ్లు ఎలాగున్నాయి, ఇంటింటి కొళాయిలు ఉన్నాయా లేవా, డ్రైన్లు ఎలా కట్టారు ఇన్ని సంవత్సరాలు. మరి అంత పెద్ద నాయకులు ఎక్కడెక్కడి నుంచో మినిస్టర్లు వచ్చారు కదా, ఇక్కడున్న నాయకులు మేము ఇదిగో ఈ డెవలప్ చేసాము, ఇది రోడ్డు అయితేనేమి, బస్ స్టాండ్ అయితేనేమి, పంచాయతీ ఆఫీస్ అయితేనేమి, ఇవన్నీ చూపించాలి కదా. ఎవరు చూపించలేదు, అలాంటిది ఏం లేదు. అన్నీ బ్లాక్ చేసి వ్యాపారస్తులు బంద్, వ్యాపారస్తులు కూడా వ్యాపారం చేయలేకుండా బంద్ చేసి ఇది చేశారు. దీనివల్ల ఉపయోగం ఏముంది? అతను ఎవరో ఒక మంత్రి వచ్చి అంటాడు, రోడ్డు నాలుగు బొక్కలు చూపించి అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు అంటారు. అంటే ఇప్పుడు ఈ మినిస్టర్లు వచ్చే కారు యాక్సిడెంట్ అయ్యింది అనుకోండి, ఒక కారు అది రిపేర్ చేయకుండా అలాగే తిరిగేస్తారా? అదే కార్లా అదే కార్లో అలాగే వచ్చేస్తారా? రారు. మరి ఒక చొక్కా చిరిగిపోయింది, చిరిగిపోయిన చొక్కా వేసుకుంటారా? మరి ఎందుకు అలాగా ఆ చిరిగిపోయిన చొక్కా వేసుకొని రారు, బొక్కలున్న చొక్కా వేసుకొని రారు? కారు లొత్తలు లొత్తలు అయిపోతే లొత్తలైన కారు ఎందుకు వేసుకొని రారు? అలాగే రోడ్లు కూడా పోతే రిపేర్ చేసి అవి గోతులు లేకుండా రావాలి, చెయ్యాలి. ఇది ఎవరి డ్యూటీ? అది చేతకాక అతను అంటాడు నాలుగు బొక్కలు చూపించి రోడ్డు మీద అభివృద్ధి అంటే అది కాదు. అభివృద్ధి అంటే మరి ఏంటి? అదే రోడ్లో ఎలాగెళ్తాయి కార్లు, ఎలాగెళ్తాయి మనుషులు, ఎలాగెళ్తాయి, యాక్సిడెంట్ అయ్యి మరి జనాలు చనిపోరా? ఇలాంటివి చెప్తారు కహానీలు. అంటే అడిగేవాడు ఎవడు లేడు, అతను అలా చెప్పుకొని వెళ్ళిపోయారు. మరి పాతపట్నం ఎవరు రోడ్డు మీదండి పెట్టారు మీరు మీటింగు? నరేంద్ర మోడీ గారు వేసిన రోడ్డు మీద మీటింగ్ పెట్టారు. మీరు ఆ రోడ్డు ఎప్పుడైనా వేయించారా అలాంటి రోడ్డు ఇన్ని సంవత్సరాలు? మరి మీ రోడ్లన్నీ స్టేట్ గవర్నమెంట్ రోడ్లన్నీ ఎలాగున్నాయి? ఏమైనా ఎక్కడైనా చూపించండి రోడ్లు ఎలాగున్నాయో. ఒక్క రోడ్డైనా బాగుందా? అవి అవి విడిచిపెట్టండి. పాతపట్నంలో ఇంత చిన్న బస్ స్టాండ్ ఉంది, ఎన్ని బొక్కలు ఉన్నాయి బస్ స్టాండ్కి? లైట్లు లేవు, బాత్రూమ్ లేదు, రోడ్ లేదు, తుప్పలు, పాములు. మరి అది ఎవరైనా పట్టించుకున్నారా? ఒక బస్ స్టాండ్, ఇంత చిన్న బస్ స్టాండ్ బాగు చేయలేంది వీళ్ళంట ఏదో చేసేస్తారంట. ఈ బస్సు యాత్రలకి, ఈ యాత్రలకి, ఆ యాత్రలకి కొన్ని కోట్లు ఖర్చు పెడుతుండ్రు. ఎవరి సొమ్మండి అది? జనాల సొమ్మేనా? నిన్న అంత పెద్ద స్టేజ్ గీజు అన్ని బంద్ చేసి అంత లాస్ అది ఎవరి సొమ్ములండి అది? జనాల సొమ్ములనే. ఇవి అర్థం చేసుకోరు మా జనాలు కూడా గొర్రెలు. ఏమంటే వచ్చేసాడు ఎవడో మినిస్టర్ వచ్చాడు, ఆ మినిస్టర్కి మరి మా అభివృద్ధి చేయలేదు, మా రోడ్లు, మాకు డ్రైన్లు బాగులేవు, రోడ్లు బాగులేవు అని ఎవడైనా చెప్పాడా? ఎవడైనా చూపించాడా? ఎవడైనా వినతి పత్రాలు ఇచ్చుకున్నారా? అది లేదు. అంతే, గొర్రెల్లాగా వచ్చేసి మీటింగ్ ఆలకించేసి అతను ఏదో చెప్తుంటే వినేశారు, వెళ్ళిపోయారు, అంతే.